నమస్తే, నేను మీ సతీష్. పులివెందుల్లో వైఎస్ కుటుంబం ప్రభావం పూర్తిగా ఇక కనుమరుగు కాబోతా ఉందా? ఇక పైన వైఎస్ కుటుంబం అడ్డా, లేదంటే కనుక ఇది మా గడ్డ అని చెప్పుకునేటువంటి మాటలు వినేటువంటి పరిస్థితులు కూడా ఉండబోవా అనే విధంగా ఇప్పుడు అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలపైన అయితే కనుక చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో అసలు అక్కడ ఏదైతే కనుక పులివెందుల జెడ్పీటీసీకి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక, మరి ఆ సమరం రేకెత్తిస్తున్నటువంటి రాజకీయ వేడి కావచ్చు, అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితులు, మరి అక్కడ నమోదవుతున్నటువంటి కేసులు, ఈ పూర్తి పరిణామాలపైన మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, పులివెందుల రాజకీయం అంటేనే అసలు ఒక హాట్ టాపిక్గా చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. అలాంటి పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక, మరి అది ఒక అసెంబ్లీ స్థానానికి జరిగే ఎన్నిక కంటే కూడా, లేదా రాష్ట్రంలో జరిగే అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికల కంటే కూడా ఈ రోజున సెగలు పుట్టిస్తూ ఉంది. ఒకవైపున ఘర్షణలు, ఘర్షణ వాతావరణం, దాడులు, ఇంకోవైపున పార్టీలు మారుతున్నటువంటి వైసీపీ నేతలు. ఈ రోజున మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మీరు అక్కడ జెడ్పీటీసీ స్థానాన్ని గెలుచుకురండి, పులివెందుల్ని ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి చేయనంత విధంగా మనం చేద్దాము అని చెప్పి అక్కడ భరోసా ఇవ్వటం. అక్కడ మరి గ్రౌండ్ రిపోర్ట్ కూడా దాదాపు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కూటమి గెలవబోతా ఉంది అనే సంకేతాలు. దీంతో అక్కడ వైఎస్ కుటుంబం ప్రభావం ఇక పూర్తిగా కనుమరుగు కాబోతా ఉంది అనేటువంటి చర్చలు. వీటిపైన మీ అబ్జర్వేషన్?
అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయ జీవితం అర్ధాంతరంగా ముగిసిపోతుంది. అంటే ఒకవైపు అతను జైలుకి వెళ్తాడని వార్తలు ఆ లిక్కర్ కేసులో, మరోవైపు అసలు ఆయన పార్టీని ఉంచుతాడా పీకేస్తాడా, అలాంటి పరిస్థితుల్లో ఇవాళ వచ్చి పడింది ఉరుములేని పిడుగులాగా ఈ జడ్పీటీసీ ఎన్నిక. ఆ జడ్పీటీ సభ్యుడి మరణం, ఇవాళ బై ఎలక్షన్. అంబటి రాంబాబు ప్రెస్ మీట్లో ఏమంటాడు, ఇంకా ఈ గెలిచినా ఉండేది 12 నెలలే, ఈ 12 నెలలకే దీనికోసం ఇంత చేయాలా ఇంత ఇదా అంటాడు. అంటే ఇవాళ పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఒక పార్టీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది, ఒక నాయకుడి భవిష్యత్తుకది ఇవాళ గీటురాయి కాబోతుంది అనమాట. నాకు 30 ఏళ్ల క్రితం సినిమా గుర్తొస్తుంది. కడప పార్లమెంటుకి చావు దప్పి కన్నులొట్టపోయి గెలిచాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. అప్పుడు ఉమేష్ చంద్ర అక్కడ ఎస్పీగా ఉన్న పరిస్థితుల్లో నిష్పాక్షికంగా నిర్భీతిగా ఓటింగ్కి రమ్మన్నాడు. నేనున్నాను, పోలీసులు మీకు పూర్తి రక్షకంగా ఉంటారు, రిగ్గింగ్ అనేది జరిగే ప్రసక్తే లేదు ఎక్కడైనా సరే అంటూ ఉమేష్ చంద్ర కడప పార్లమెంటుని గడగడలాడించాడు. ఎక్కడ ఒక్క బూతులో రిగ్గింగ్ లేకుండా చేస్తే రాజశేఖర రెడ్డి భయపడిపోయాడు. అసలు ఓటమి ఖాయం అయిపోయింది. ఏదో ఆఖరి నిమిషంలో చావు తప్పి కన్నులు ఒట్టపోయి 5600 ఓట్లతో గెలిచాడు.
పార్లమెంటు లక్షల మెజార్టీతో గెలవాల్సిన చోట 5600తో బొటాబొటి మెజార్టీతో రాజశేఖర రెడ్డి ఒడ్డున పడ్డాడు అప్పట్లో. మళ్ళా ఆ పరిస్థితి ఏది పులివెందుల జడ్పీటీసీ. ఇప్పుడు ఒకటి, అసలు మీరు అసెంబ్లీకి గెలిపిస్తే ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డిని పులివెందుల ఎమ్మెల్యే చేస్తే అసెంబ్లీకి వెళ్తున్నాడా? అసెంబ్లీకి వెళ్ళనాడిని ఎందుకు గెలిపించామని వాళ్ళు పశ్చాత్తాపం. పులివెందుల ఓటర్లందరిలో కూడా ఓటు దండగా. అసెంబ్లీకి వెళ్ళనాడికి ఎందుకు అనవసరంగా బీటెక్ రవికి ఆ రోజు వేసి ఉంటే, ఏది జగన్కి పడ్డ ఓటు గనక బీటెక్ రవికి వేసి ఉంటే ఇవాళ అతను అసెంబ్లీలో తన వాయిస్ వినిపించేవాడు, పులివెందుల సమస్యల్ని ప్రస్తావించేవాడు. ఇప్పుడు ఏం ముఖం పెట్టుకుని మరి జడ్పీటీసీ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు? ఇప్పుడు అవినాష్ రెడ్డి లేకపోతే పొద్దుటూరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, సతీష్ రెడ్డి. అసలు సతీష్ రెడ్డిది అయితే మరి ఓవర్ యాక్షన్. సునీత ఇవాళ ఒక పెద్ద విషయం బయటపెట్టింది. ఏంటి, అసలు మా నాన్న చంపింది సతీష్ రెడ్డే అని చెప్పి సతీష్ రెడ్డి పేరు రాసుకొచ్చి నన్ను సంతకం చేయమన్నారు, నేను సంతకం చేయలేదు అని సునీత బయట పెడితే ఇప్పుడు ఆ సతీష్ రెడ్డి ఏంటి జగన్ ముసుగేసుకుని అబ్బా జగన్కి వీరభక్తుడిగా మారి అతను ఓవర్ యాక్షన్ మామూలుగా లేదు. నిన్న డిఎస్పీకి వార్నింగ్ ఇస్తున్నాడు. అంటే ఏదో రకంగా బెదిరించి భయపెట్టి ఈ జడ్పీటీసీ ఎన్నిక ఈ దీన్ని తప్పించుకోవాలి, దీనిలో నుంచి బయటపడాలన్న తాపత్రయం. జగన్మోహన్ రెడ్డి ఏమో అవినాష్ రెడ్డిని భయపెట్టాడు. ఏంటి, జడ్పీటీసీ కనుక ఓడిపోతే నాది కాదు నీ జీవితం ఖతం అన్నాడు, నీ రాజకీయ జీవితం ఇక ముగిసిపోయినట్టే అన్నాడు. ఇక అవినాష్ రెడ్డి మొత్తం అతనే భారం వేసుకున్నాడు. అతను నిన్న పెద్ద ర్యాలీ ఒకటి పెడతాడు. అక్కడ ర్యాలీకి అనుమతి లేకపోయినా దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి లేకపోతే భాస్కర్ రెడ్డి వెనకాలండి నడిపించటం. వీళ్ళంతా ఎవరు? బెయిల్పై ఉన్న నేరస్తులు, కండిషన్ బెయిల్. మీరు పులివెందుల వెళ్ళకూడదు, పులివెందుల ప్రజల్ని మీరు ప్రభావితం చేయకూడదని ఉంది. దేనికి? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డికి ఇచ్చినటువంటి బెయిల్ కండిషన్స్లో. అతను ఎలా ఫోన్లు చేస్తాడు, ఎలా భయపెడతాడు? అంటే భాస్కర్ రెడ్డి లేకపోతే ఈ శివశంకర్ రెడ్డి, అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుదా? ఇప్పుడు మనం అంటోంది అదే. ఏది ఇప్పుడు ఉరుమి మంగళ మీద పడ్డట్టుగా ఈ పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక సంగతి ఏమో కానీ ముందు వీళ్ళ బెయిల్ రద్దు అవుద్దని చూడు. నిన్న వాళ్ళ ముగ్గురికి 41A నోటీసులు ఇచ్చారు. ఆ ర్యాలీ పెట్టినందుకు, ఈ విధంగా భయపెడుతున్నందుకు భాస్కర్ రెడ్డికి, శివశంకర్ రెడ్డికి, అవినాష్ రెడ్డికి. అవినాష్ రెడ్డి జాగ్రత్త పడాలి.
బతుకుంటే బలుసాకు తినచ్చు. ఇప్పుడు మనం చూసినట్లయితే గత కొన్ని రోజులుగా, కొన్ని నెలలుగా అరెస్టులు చూసావా? వాళ్ళు చేసిన నేరాలకి అరెస్టులు కావట్లా, కొత్త నేరాలు ఏదో ఒకటి చేయడం, వాటిల్లో జైలుకి వెళ్ళడం, ఆ పాత కేసులన్నీ పడటం, నెలల తరబడి జైలు నుంచి బయటకు రాకపోవడం. వంశీ ఇది అదే కదా. వల్లభనేని వంశీ గతంలో ఏంటి భువనేశ్వరి మేడమని అసభ్యంగా మాట్లాడినందుకు, లేకపోతే ఆ మట్టి మాఫియానో, లేకపోతే ఆ నకిలీ అదేంటిది ఇళ్ల పట్టాల కేసు వాటిల్లో కాదు, ఆ కిడ్నాప్, అతని కర్మ కాలి ఆ సత్యవర్ధన్ని కిడ్నాప్ చేస్తే ఆ కేసు చుట్టుకుని లోపలికి వెళ్ళి ఎప్పుడు బయటకు వచ్చాడు?
ఇళ్ల పట్టాలు.
143 రోజుల. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఇప్పుడు ఈ జడ్పీటీసీ ఎన్నికలో కనుక వేరే కేసుల్లో తగులుకుని జైలుకి వెళ్ళాడు అనుకో, పాత కేసులన్నీ పడతాయి కాదు, ఇంకా కొత్తగా బాధితులు వెల్లువెత్తుతారు, భూ కబ్జాలు బయటకు వస్తాయి, సెటిల్మెంట్లు బయటకు వస్తాయి, అక్రమ వసూళ్ల కేసులు పడతాయి. అది చూసుకుంటే చాలు ముందు అవినాష్ రెడ్డి. ఈ జడ్పీటీసీ ఇది గెలిపించడం దేవుడెరుగు. ఇక్కడ నిజంగా వీళ్ళ గనక బలం ఉంటే, గెలుస్తామన్న నమ్మకం ఉంటే ఇంత ఎత్తులు పై ఎత్తులు ఈ రాజకీయం చేయరు, సింపుల్గా ఇంట్లో పడుకుంటారు. అదేమంటే అంబటి రాంబాబు ఏమంటున్నాడు, పోలీసులు కూటమి ప్రభుత్వ తొత్తులుగా పనిచేస్తున్నారు, చంద్రబాబు తొత్తులుగా పనిచేస్తున్నారంటే సునీత తిట్టింది. పోలీసులు ఇప్పుడు తొత్తులుగా పనిచేస్తున్నారా, అప్పుడు తొత్తులుగా పనిచేశారా అని అడిగింది. ఇప్పుడు ఈ 14 నెలల్లో ఎవరి మీదన్నా సిబిఐ ఎస్పీ మీద కేసు పెట్టారా? సిబిఐ అధికారుల్ని బెదిరించారా? అప్పుడు జరిగాయి ఇవన్నీ. రామ్ సింగ్ మీద కేసు పెట్టారు. అసలు అవినాష్ రెడ్డి కర్నూలు హాస్పిటల్లో వాళ్ళ అమ్మ గుండెపోటు డ్రామా, చుట్టూ కార్యకర్తలు, మంత్రులు, అసలు ఏంటి వేల మంది. ఆ ఎస్పీ చేతులు ఎత్తేసాడు. Kurnool SP law and order నా చేతిలో ఉండదు, అతను అరెస్ట్ చేస్తే అని సిబిఐని బ్లాక్మెయిల్ చేశాడు. ఎవరు తొత్తుగా వ్యవహరించింది ప్రభుత్వానికంటే ఇవన్నీ వస్తాయి. పోలీసులు తొత్తులుగా పనిచేస్తున్నారు అంటే ఇప్పుడు ఎవరినైనా ఎంపీని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి సిఐడి కార్యాలయంలో చిత్తకొట్టారా? అప్పటికీ ఇప్పటికీ పోలీసింగ్ మీద తేడా ప్రజల్లో చర్చ. వందల మంది పోలీసులు ఎవడింటి మీదన్నా పడి అప్పుడు అతను ఎత్తుతున్నారా? అప్పుడు ఎత్తారు. ఏది చుట్టుముట్టారు. అసలు మామూలు బందిపోట్లలో చుట్టుముట్టినట్టుగా అచ్చెన్నాయుడు ఇల్లు, అయ్యన్న పాత్రుడి ఇల్లు అసలు ఏ విధంగా జరిగింది? అది కదా పోలీసులు తొత్తులుగా పనిచేయటం అంటే. నిష్పాక్షికంగా నిర్భయంగా రేపు పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక జరుగుతుంది. ప్రజలు వేసుకుంటారు ఓటు ఎవరికి కావాలో. కాకపోతే అసెంబ్లీకి పోనాడు ఓటు ఏం అడుగుతాడు? పెద్ద $1 మిలియన్ క్వశ్చన్ కాదు ఇది. ఇదేంటి వాళ్ళు అసలు ఇవాళ చరిత్ర మార్చే అంశం.
Pulivendula జడ్పీటీసీలో గనక జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి ఓడిపోతే ఎక్కడన్నా బావి చూసి దుంకాలా? ఆయన భాషలో మాట్లాడాలంటే మొన్న ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ చంద్రబాబు ఎక్కడన్నా బావిలో చూసి దుంకనో ఏదో అన్నట్టున్నాడు. ఇప్పుడు అది స్క్రిప్టా? ఏ స్క్రిప్టు? దేవుడి స్క్రిప్టా? ఇప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తు, జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకి పులివెందుల జడ్పీటీసీ ఒక మంచి బావి, మంచి బావి కాదు, ఒక పాడుబడ్డ బావి. దుంకటానిక మరి తేల్చటానిక చూడాలి ఏం జరుగుద్దో. చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట.
Thank you.